మన ఇండియాలో ఎన్ని లోహాలు వచ్చినా, ఎన్ని ఆర్నమెంట్స్ వచ్చినా బంగారం తర్వాత ప్లేస్ అయితే వెండికే ఇస్తారు అంటాను. సో వెండి వల్ల ఉపయోగాలు ఏంటి, అసలు వెండిని మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కొనుక్కోవచ్చా, వెండిని ఎలా కొంటే లాభపడతాం, ఎలా కొంటే నష్టపోతాం, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో కలిపి వెండిని ఎలా కొనాలి, ఎలా కొనకూడదు, అసలు వెండి వల్ల మనకు ఉపయోగం ఏమన్నా ఉందా లేదా, వెండిని మనం కొని దాచిపెట్టుకుంటే దాని వాల్యూ ఏమన్నా పెరుగుద్దా, వెండి వల్ల ఎంత మేరకు లాభపడతాము, నిజంగా లాభపడతామా? నేనైతే నష్టపోయానండి. ఆ డీటెయిల్స్ అంతా మీకు క్లియర్గా వివరించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అన్నట్టు నా పేరు పూర్ణిమ గని, Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా నిన్న వీడియోలో మీతో షేర్ చేశాను కదా, వెండి సేవింగ్ గురించి చెప్తాను. వెండిని ఎలా మనం సేవ్ చేసాము అంటే లాభపడతాము, వెండిని ఎలా కొన్నాము అంటే నష్టపోతాము అని కూడా. యాక్చువల్గా వెండి అనేది మనము ఆర్నమెంట్గా కొనుక్కుంటూ ఉంటాం మోస్ట్ ఆఫ్ దెమ్. ఈవెన్ వడ్డానాలకు కూడా ఇప్పుడు ఎలా ట్రెండ్ అయ్యింది అంటే నిజంగా నష్టపోతారండి. అలా అస్సలు కొనద్దు, నేను చెప్తాను వినండి. వెండి ఫ్రంట్ బెల్ట్ వరకు ఒరిజినల్ గోల్డ్ తీసుకోండి, బ్యాక్ వరకు మేము సిల్వర్తో మీకు గోల్డ్ కోటింగ్ వేసి బ్యాక్ బెల్ట్ చేయిస్తాము అని అయితే గోల్డ్ షాప్ వాళ్ళు చెప్తున్నారు. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి కొన్నదనమాట. యాక్చువల్గా మనం కొనేటప్పుడు అలాంటి వెండికి వాళ్ళు ఒక్క గ్రామ్కి 300 వర్త్ అయితే వేస్తా ఉన్నారు. మనం రిటర్న్ చేసుకునేటప్పుడు దాంట్లో మినిమం 60% కూడా రిటర్న్ తీసుకోవట్లేదు. వెండి ఎప్పుడు పెలుసుగానే ఉంటుంది, ఎంత ప్యూరిటీ ఉన్నా కూడా పెలుసుగానే ఉంటుందన్నమాట. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అన్నాను కదా. అది ఎలా అంటే, నా దగ్గర వచ్చి ముత్యాలు, ఒరిజినల్ ముత్యాలు అయితే ఉన్నాయి. నా పెళ్ళప్పుడు మాకొచ్చి ఆచారం ఏంటంటే బృందారంలో గుండ్లు పెద్దవాళ్ళంతా కూరుస్తారనమాట. వాళ్ళు కొనిచ్చేది కానీ వాళ్ళు బృందారంలో ఉండేది కానీ అట్లా చాలా గుండ్లు అయితే నాకు మిగిలిపోయాయి. దాదాపు గుండ్లు వరకే 15-16 మిగిలితే ఇంకా వాటిని ఏం చేస్తాము, ఈ ముత్యాలు ఉన్నాయి కదా దీంతో చుట్టించుకుందాము అని అయితే ఆలోచించాను. కాకపోతే బంగారంతో చుట్టించే అంత పరిస్థితి అప్పుడు లేకుండా పోయే. అప్పుడేమంటే వెండితో చుట్టించుకుందాం బాగుంటుంది కదా అనేసినని నేను ఆ గుండ్లన్నీ వేయించి ముత్యాలతో కూడా కలిపి వెండికి వాడు ప్యూరిటీ అని చెప్పి ఒక గ్రామ్కి 300 అప్పట్లో తీసుకున్నాడు. 300 తీసుకొని నెక్స్ట్ దానికి లక్ష్మీ డాలర్లు నా దగ్గర ఉన్నాయి. ఆ డాలర్ని కింద పెండెంట్గా పెట్టి చుట్టేదానికైతే ఎక్సలెంట్ చుట్టాడు. దానికి ఇంకా మెరుగు పెడితే ఇంకా గోల్డ్ లాగానే అనిపించింది అనమాట. కరెక్ట్గా మాక్సిమం అప్పుడప్పుడు వేసి తీసినా కూడా ఒక 3 మంత్స్కి అంతా అది పెరిగిపోయింది. అంటే అంటే దాన్ని ఏమంటారు, వెండి కదా, చాలా పెలుసుగా ఉండింది. ఊరికనే తెగిపోయేదన్నమాట. దాన్ని మళ్ళా అంటించేది, మళ్ళా తెగిపోయేది. ఇంక ఇట్లా కాదు, దాన్ని నేను వేసుకోలేను అని చెప్పి ఫైనల్గా దానికి మెరుగిరిగి ఏం పెట్టించకుండా ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు ఉంటే ఆ యొక్క కింద డాలర్ పెట్టించున్నాను కదా, అది కూడా ఊడొచ్చేసింది అనమాట. కంప్లీట్గా వాటిని నేనే చుట్టేసి లక్ష్మీదేవి అమ్మవారికి అయితే నేను వేసి పెట్టేశాను. అంటే అమ్మవారికి ముత్యాలు ఇట్లాంటి గోల్డ్ అంటే ఇష్టం కదని అలా చేశానే తప్ప ఇంక నేను వేసుకునే దానికైతే పనికి రాకుండా పోయింది. అది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంకొకటి రీసెంట్గా జరిగింది ఏంటంటే పట్టీలు. పట్టీలు మనము కొనేటప్పుడు మేకింగు కూలీ లేకుండానే, వాళ్ళు తరుగు కూలీ లేకుండానే మనకైతే ఇస్తారు. కాకపోతే మనం రిటర్న్ చేస్తాం కదా. ఈ పట్టీలు యాక్చువల్గా నాకు కొనైతే అరౌండ్ ఒక 7 years ఏమో అయింది. మోడల్ బాగాలేదు కదా, వేరే తీసుకుందామని శివరాత్రి రోజు షాప్కి వెళ్ళానమాట. షాప్కి వెళ్ళి వాళ్ళకి రిటర్న్ చేస్తే వాళ్ళు ఎంత పర్సెంట్ వేసుకుంటారు మీరైతే కామెంట్ చేయండి. మీకు ఎక్కడ ఎంత ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది అంటే స్టార్టింగ్ వచ్చి 60% అన్నారండి. కడుపు అట్టే తరక్కుపోయిందనమాట. ఇంక మా వారు గొడవ చేస్తే 65 వేస్తాం మీకోసం కావాలొస్తే, వాళ్ళ షాప్లోనే కొన్నాను నేను, కంప్లీట్ డబ్బులు ఇచ్చే కొన్నాను. గోల్డ్ ప్రైస్ పెరుగుండొచ్చు తరుగుండొచ్చు, దాంతో సంబంధం లేదనమాట. సో వాళ్ళు వచ్చి 65 ఫైనల్ సార్, అంతకుమించి చేయలేం, మీరు గట్టిగా అంటే ఇంకో 2% అయితే పెంచుతామన్నారు. మా వారు దీనికి మెరుగు పెట్టేసుకుంటే సరిపోద్ది, దీన్ని ఏం మార్చొద్దని చెప్పి అయితే తీసుకొచ్చేసారనమాట. ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఇంకొకటి వచ్చి పిల్లల కోసం దిష్టికని మా పాప కొన్న బ్యాంగిల్స్. దీన్ని నేను కొన్నప్పుడు వచ్చి అరౌండ్ 1600 ఏమో అయింది. ఇది తీసుకెళ్ళి రిటర్న్ చేస్తానంటే ఈ నలుపూసలంతా తీసేస్తారంట, ఈ వెయిట్ అయితే తక్కువ వేసుకుంటారంట. ఇలా కూడా చాలా నష్టపోతున్నాం మనము. వేసుకునేటువంటి వస్తువులు అంటే సరదా కోసమో వేసుకోవటానికో మనం దీని మీద ఇన్వెస్ట్ చేస్తాం. దీని మీద పెట్టే 1600 డబ్బులు నేను అప్పట్లో ఒక 200 మిల్లీలో 300 మిల్లీలో గోల్డ్ మీద పెట్టుంటే ఇప్పుడు నాకు వర్తబుల్గా దీనికి డబుల్ కాస్ట్ వచ్చినదనమాట. సో ఎవ్వరు కానీ డెసిషన్ రాంగ్గా తీసుకోను, లేదంటే మాకు ఇలాంటి వెండి తీసుకుందాము అంటే వాళ్ళు ఇచ్చేటువంటి పబ్లిసిటీ వల్ల మోడల్స్ బాగున్నాయని వెండి మీద అయితే పెట్టుబడి పెట్టారంటే ఒక్క రూపాయి రిటర్న్ రాదండి. దీంట్లో అయితే నాకు మ్యాక్సిమం ఒక 200-300 కానీ వచ్చేది డౌటే అనమాట. దీన్ని అయితే నేను రీప్లేస్ చేయాలనుకోలేదు, బాగుంది బ్యాంగిల్స్. కాకపోతే ఇలా అయితే మనం వెండిని కొన్నాము అంటే నెత్తిని కొట్టేసుకున్న వాళ్ళమే అవుతాను. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా నష్టపోతాము. ఇప్పుడు సేమ్ ఇదే వెయిట్లో నా పట్టీల వెయిట్లోనే నేను పట్టీలు ఎత్తాను. వాళ్ళు పట్టీలకు వచ్చి కాస్ట్ 7400 వేశారు. నా పట్టీల కాస్ట్ వాళ్ళు 4200 కన్నా కష్టంగా వేశారనమాట. అంటే సేమ్ దీనికన్నా వెయిట్ తక్కువ ఉండే వాటికి నేను ఇప్పుడు కొత్తవి కొనుక్కోవాలంటే లిటరల్గా 3000 చిల్లర ఇచ్చి నేను కొత్తవి తీసుకోవాలా. సో మనం వెండిని రీప్లేస్ చేస్తే ఇట్లాంటి ఐటమ్స్ కొంటే నష్టపోతామే తప్ప రూపాయి కూడా ఆదాయపడము. సో మనం ఎప్పుడైనా వెండిని ఇలా చేయకూడదు. ఇంకా పూజా సామాన్లు పూజ కోసమని గంధం గిన్నెలని, పిల్లల కోసం ఉగ్గు గిన్నెలని, దీపాలని, కామాక్షమ్మ దీపాలు అట్లాంటి వెండివి తీసుకున్నాము అనుకోండి, వాటికైతే మనకి తరుగు, కూలి, అంక అది అంటే ఒరిజినాలిటీ ఎక్కువ, 92.5, దానికి కాస్ట్ ఎక్కువ, పీస్ రేట్ అంటాడు, కాస్ట్ ఎక్కువ వేస్తారు. ఇట్లాంటివన్నీ మనం కొనేస్తాం కదా. రిటర్న్ చేయడానికి వెళ్ళి చూడండి, దాంట్లో 50-60% కూడా మనకైతే రిటర్న్ రాదనమాట. సో ఎప్పుడు కానీ వెండిని కొనడం వల్ల నష్టపోవడమే తప్ప లాభపడము అనైతే పూర్తిగా అయితే నిజం కాదు. సో మనం ఎలా కొంటే నష్టపోము అన్నది ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం వెండిని ఇలా కొనాల, అదేంటంటే కాయిన్స్. సో silver coins కనుక మనం కొని పెట్టాము అంటే ఈ కాయిన్స్ మాకైతే మేము కొన్నామంటాం కన్నా మా వారికి గిఫ్ట్ వచ్చాయి. సో గిఫ్ట్ వచ్చినట్టు కొన్ని అయితే నేను గోల్డ్ స్కీమ్స్ కడతాను కదా, అలా వచ్చినట్టువి రీసెంట్గా వచ్చి ఒక 2 కాయిన్స్ మార్చేసి వచ్చి మా కజిన్ వాళ్ళ పాపకి అంటే హ్యాండ్స్కి బ్రేస్లెట్ టైప్లో ఉండిందనమాట. మేబీ క్లిప్పింగ్ ఉంటే పక్కన పెడతాను. ఇలాంటి గాజులు వేస్తే మంచిది అన్నారని వెండివి తీసుకెళ్ళి ఇచ్చాను. అప్పుడు కానీ వాళ్ళ కాస్ట్ ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత ప్రైస్కే ఈ కాయిన్కి అయితే నాకు ఇచ్చారు. ఏ మాత్రం డిడక్ట్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళ షాప్లోనే ఇచ్చారు కాబట్టి డిడక్ట్ చేయలేదు. మేబీ ఇన్ కేస్ వేరే షాప్కి ఎక్కడికన్నా పోయి మనం రిటర్న్ చేసిన కాయిన్ మీద అయితే ఓహో అంటే ఒక 2% అయితే డిడక్ట్ చేస్తారంట. సో మీరు ఇన్వెస్ట్ చేయాలా, ఇన్వెస్ట్మెంట్ పర్పసే కావాలా, ఫ్యూచర్లో మా పిల్లల కోసం ఎడ్యుకేషన్ కోసం కానీ వాళ్ళ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అప్పుడు ఏదైనా మంచి అలా పూజా సామాన్లు అట్లాంటివి కొనుక్కోవాలనుకుంటున్నారు. సో నేను గోల్డ్తో పాటుగా వెండి కూడా పెరుగుతూనే ఉంది. సో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ సాధనంగానే ఉంటుంది. ఈరోజు silver ప్రైస్ వచ్చి 106 రూపాయలు ఒక గ్రామ్ అనమాట. సో ఇది ఒక్కొక్కటి వచ్చి ఒక 10 గ్రాములు ఉంటుంది, 10 అనుకుంటా. సో వినాయకుడి బొమ్మ మేబీ రిటర్న్లో తీసి పెడతాను, అంత క్లియర్గా కనిపిస్తుందో లేదు. సో ఇలా మనం కాయిన్స్ లక్ష్మీదేవి, సో ఇలా కనుక మనం కాయిన్స్ కొని పెట్టుకున్నాము అంటే ఇవైతే నష్టపోమన్నమాట. సో silverలో వడ్డాణాలు కొన్నా కానీ, లేదంటే జ్యువెలరీస్ ఏదన్నా కొన్నా కానీ, లేదా పట్టీలు కావచ్చు, మెట్లు కావచ్చు, ఏ వస్తువు అయినా ఆర్నమెంట్గా మన ఒంటి మీద వేసుకోవడానికి ఆ లోహం వేయడం వల్ల మంచను, వేడి ఉండదను, ఇట్లాంటి రీజన్తో పిల్లలకు పెట్టడం వల్ల ఆరోగ్యానికి మంచిదను, వెండి గ్లాసులో నీళ్ళు తాగడం వల్ల వేడి చేయదను, వెండి ఉగ్గు గిన్నెలో పెడితే డైజెషన్ బాగుంటుందను, ఇట్లాంటి రీజన్తో మనం silver కొంటామే తప్ప silver మీద ఆర్నమెంట్గా తీసుకునేటువంటి ఏ ఐటెంకైనా కూడా తరుగు చాలా అంటే చాలా దారుణంగా దోహేస్తారు. సో ఎప్పుడు కానీ మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా మనం silverను కొనాలా అంటే కాయిన్స్ కానీ కడ్డీలు కానీ బిస్కెట్ రూపంలో ప్యూరిటీ ఉంటాయండి. 99999 ఉంటాయి, లేదా 92 పాయింట్ అయినా 5 అయినా ఉంటాయి. సో ఈ ప్యూరిటీని చెక్ చేసుకుని మనమైతే silverని కూడా గోల్డ్ ఎలా ప్యూరిటీ చెక్ చేస్తామో అలా కూడా silverని చెక్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఇలా కొంటే లాభపడతాం, కానీ ఇలా కొంటే నష్టపోతాం. సో మనం silverని తెలివిగా కొనాలంటే ఇలా కొనాలి. ఇదే కాకుండా ఇంకెక్కడ లేదా silverని కొనేందుకు అంటే సిల్వర్ ట్రేడెడ్ ఫండ్స్ ఉంటాయంట.
మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, లేదా స్టాక్ మార్కెట్లో కావచ్చు, ఇట్లాంటి silver మనకి silver రెడీ చేసేటువంటి కంపెనీస్ ఉంటాయి కదా, ఆర్ట్ రిలేటెడ్ ఫండ్స్ ఉంటాయంట. ఎందుకంటే silver కాస్ట్ బాగా పెరుగుతుంది కాబట్టి దీనికి కూడా GST ఉంటుంది, అన్నీ ఉంటాయన్నమాట. సో ఇట్లాంటివి నష్టపోకూడదు అంటే అట్లాంటి ఫండ్స్లో ఫిజికల్గా కాకుండా మనము డిజిటల్గా కానీ దాని మీద ఇన్వెస్ట్ చేసాము అంటే మనమైతే లాభపడిన వాళ్ళం అవుతాం. సో సిల్వర్ని మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా మనము తీసుకోవాలంటే మనం చేయాల్సిన పని వచ్చి దాన్ని ముడి సరుకుగా, అదే కాయిన్స్, కడ్డీలుగా, బిస్కెట్లుగా ఇట్లయితే సిల్వర్ని తీసుకున్నాము అంటే నష్టపోము. మక్కికి మక్కు కాస్ట్ ఎంత ఉందో అంత మనకి రిటర్న్ వస్తుంది. ఎప్పుడైతే ఆర్నమెంట్గా కన్వర్ట్ చేస్తామో చాలా అంటే చాలా నష్టపోతాం. కంపేరింగ్ టు గోల్డ్ కన్నా సిల్వర్కి అయితే మనకి పెద్ద ఆదాయం అయితే ఏం నాకైతే అనిపించలేదన్నమాట. గోల్డ్ ప్రైజు రోజు రోజుకి పెరుగుతుంది. మనం ఎక్కువ రేటు పెట్టి కొన్నా ఎక్కువ రేటే రిటర్న్స్ అయితే మనకు వస్తుందన్నమాట. కుదిరితే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అంటే 100 మిల్లీగ్రాములు గోల్డ్ కాయిన్ అయినా కొనిపెట్టుకోండి, దానికైతే ఏ విధమైన నష్టభయం ఉండదు, ప్యూరిటీ ఉంటుంది, అన్నీ చెక్ చేసుకోవచ్చు, అన్నీ తెలుసుకోవచ్చు. ఈ silver కాయిన్స్ కొన్నాము అనుకోండి, ఎక్కడ కొన్నామో అక్కడికి వెళ్ళాలి, ఆ ప్యూరిటీ ఎంత అంటాడో వాడి ఇష్టానికి వాళ్ళు వేస్తారనమాట. దీనికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు. మీకు వాడుకోవాలా, డ్రెస్సులు ఎలాగో అదర్ ఆర్నమెంట్స్ ఎలాగో అలా కూడా నాకు silver కావాలా, నష్టమైనా పర్వాలేదు అనుకునే వాళ్ళు సిల్వర్ని అయితే కొనుక్కోవచ్చు అనమాట. లేదు కొంతమేరకన్నా నాకు లాభపడాలా, ఇప్పుడు ఉన్నటువంటి 1000 రూపాయలు పెట్టి నేను silver కొనుక్కోలేకున్నాను, ఒక 200 పెట్టో లేదా 300 పెట్టో ఒక 2 కాయిన్స్ అయినా నేను కొనుక్కుంటా, ఒక 2 గ్రాములు ఉండే కాయిన్స్ నేను కొనుక్కుంటాను అంటే అలా ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా స్టార్ట్ చేయాలా. అసలు మేము రూపాయి కూడా సేవ్ చేయలేకపోతున్నాము, గోల్డ్ silver కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఇట్లాంటి silver కాయిన్స్ కొని దాచిపెట్టుకోవడం వల్ల నష్టపోరు. కానీ ఆర్నమెంట్స్గా కొని దాచుకుంటామంటే నిజంగా మునిగిపోతామండి. సో ఎప్పుడు కానీ సిల్వర్ని తెలివిగా కొనుక్కోవాలంటే బెస్ట్ ఆప్షన్స్ వచ్చి కాయిన్స్ కొనుక్కోండి, లేదా silver ట్రేడెడ్ ఫండ్స్లో మనమైతే పెట్టుబడి పెట్టడం వల్ల బెస్ట్ ఆప్షన్ అంటాను. లేదంటే నిజంగా నాలాగా దెబ్బ అయిపోతారనమాట. సో ఖచ్చితంగా మనం తెలివిగా ప్రవర్తిద్దాము, అంతో ఇంతో కొంచెం ఆదాయం అన్న మనకి రిటర్న్ వచ్చేట్టుగా సేవింగ్స్ అయితే చేసుకుందామండి. ఇంకొకటి వచ్చి గోల్డ్ స్కీమ్స్ వేసినప్పుడు silver గిఫ్ట్గా ఇస్తున్నారు, అవి కూడా ప్యూరిటీ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుని అయితే తీసేసుకోండి. నచ్చుంటుంది అనుకుంటున్నాను, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి బా. ఓకే బాయ్, సీ you, నమస్తే.